సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
బీసీ రిజర్వేషన్ల సాధన కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Telangana BANDH కొనసాగుతుంది. ప్రస్తుతం ఎంజీబీఎస్ బస్ స్టాప్ వద్ద మనం ఉన్నాం. ఇక్కడ ఉదయం నుంచి కూడా పూర్తిగా బస్సులన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయాయి. పార్కింగ్ ప్లేస్లో ఒక్క ప్లాట్ఫామ్ వద్దకు కూడా బస్సు ఒకటి కూడా రాలేదు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రయాణికులు చాలామందికి ఈరోజు బంద్ ఉందన్నటువంటి విషయం తెలియలేదు అంటూ కూడా చెప్తున్నారు ఇక్కడికి వచ్చాను. అందుకనే బస్ స్టాప్లో ఇప్పటికీ ఫుల్గా పబ్లిక్ ఇంకా క్రౌడ్ కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా మధ్యాహ్న సమయం అయినప్పటికీ కూడా వారు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడన్నా ఏదన్నా బస్సు రాకపోతుందా అని చెప్పేసి. ఒకవైపు అక్కడ అనౌన్స్మెంట్ జరుగుతుంది మైక్లో, బంద్ ఉంది, బస్సులన్నీ కూడా రావు ఈరోజు Telangana BANDH అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసిన పబ్లిక్కి, ప్రయాణికులకి. బట్ వాళ్ళు మాత్రం ఇక్కడే వెయిట్ చేస్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. కొంతమంది ఉన్నారు ప్రయాణికులు, వారితో మాట్లాడదాం. అన్న, ఎక్కడికి వెళ్ళాలన్న?
నేనా అచ్చంపేట వెళ్ళాలి.
అచ్చంపేట.
హ్మ్. బస్సులు లేవు. బస్సులు బంద్ అని చెప్తుర్రు ఆర్టీసీ వాళ్ళు.
ఎట్లా మరి ముందు తెలియలేదు మీకు ఈరోజు రాష్ట్ర బంద్?
ఆ! తెలియదు. బంద్ ఉందని తెలవదు కానీ అంటే అన్నారు కానీ మరి ఇట్లా ఉంటుందని అనుకోలేదు.
ఓకే, బస్సులు ఆగుతాయని అనుకోలేదు.
ఆ! బస్సులు ఉంటాయి అనుకున్నాం కానీ బస్సులు లేవు. హ్మ్.
ఒక్కరే వచ్చారా?
ఆ! ఒక్కరే వచ్చాము.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను రాజమండ్రి నుంచి.
మీరు కిధర్?
అవి మూసాపేట్ మూసాపేట్
మూసాపేట్ మెట్రో ఉంది, ఎక్కొచ్చు కదా మెట్రో.
లేదు అటు.
మీరు సేమ్ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్.
एम पी हाँ, मध्य प्रदेश।
ఎక్కడికి వెళ్ళాలి మధ్యప్రదేశ్లో?
यहाँ मतलब यहाँ से विजयवाड़ा से आए हैं।
అచ్చా, విజయవాడ నుంచి వెళ్తారా?
हाँ।
ఎక్కడికి వెళ్ళాలి
మేము ఖమ్మం నుంచి వచ్చాము. ఇక్కడ షాద్నగర్ అవతలకి వెళ్ళాలి. ఇక్కడ ఏం బస్సులు బంద్ అయిపోయినాయి. ఎట్ట పోవాలో ఏంటో అనేది ఒక సమస్య అయింది.
ఇప్పుడు?
మరి
బంద్ ఇలా బస్సులు బంద్ ఉంటాయి, రాష్ట్ర బంద్ అని మీకు నిన్న తెలీదా?
తెలియదంటే ఇంతగా ఉంటుంది అనుకోలేదు కదా, ఇంత ప్రభావం ఉంటుంది అనుకోలేదు. ఏదో కొన్నన్న తిరిగితేనే లెక్కలో బయలుదేరాము. బయలుదేరితేనే ఇక ఇక్కడికి వచ్చేలాక సరిపోయింది. అట్లా బస్సు తీసుకొచ్చి పెట్టాలి. ఇక్కడ అసలు ఇక్కడికి వచ్చేలాక ఐదు అయింది.
ఏ టైం అయింది మీరు ఇక్కడికి వచ్చారు? ఐదైంది. అప్పటి నుంచి ఒక్క బస్సు రాలేదా?
లేదు లేదు, అప్పటి నుంచి బస్సు లేదు.
మధ్యాహ్నం అవుతుంది ఆల్మోస్ట్.
ఐదైంది మేము ఇక్కడికి వచ్చేలాక. అప్పటి నుంచి ఒక బస్సు లేదు, ఏమీ లేదు. ఎక్కడికక్కడికే ధర్నాలు చేసి అక్కడ చూడండి ఎక్కడ చేస్తున్నారు. ఇంకా ధర్నాలు ఇక్కడ ఆగిపోయింది. మరి ఇక ఈ ఎట్లా లేదని మరి పోలీసు వాళ్ళని అడిగితేనే పన్నెండు గంటల దాకా బంద్ ఉందని చెప్తున్నారు.
మరి ఎట్లా వెళ్తారు ఇప్పుడు?
మరి ఇప్పుడు నుంచి ఎట్ట పోవాలో ఏమో అంతు పట్టకుండా ఉంది. ఇప్పుడు మా పరిస్థితి అట్ట చచ్చింది. ఇప్పుడు ఇప్పుడు మరి ఎంత దూరం అంటే ఎట్ట పోవాలా? ఇది ఏమన్నా చిన్న సిటీలోనైతే ఆటో బోటో ఏదో తీసుకుని పోదు. షాద్నగర్ పోయి షాద్నగర్ నుంచి మళ్ళీ పాతి ముప్పై కిలోమీటర్లు పోవాలి. బాగా ఎలేజీకి పోవాలా. ఎట్ట పోవాలి ఏంది? ఇవి ట్రైన్లు తిరుగుతున్నాయంటే ఆ ట్రైన్లు మరి ఉంటాయో ఉండవో అది కూడా తెలియదు. మరి అటు కర్నూలు పోయే రూటుకు వెళ్ళాలి, షాద్నగర్ దిగి వెళ్ళాలి మేము. మరి
అది పూర్తిగా ఉదయం ఐదు గంటలకు వచ్చాడంట ఆయన. బట్ ఈ మధ్యాహ్నం టైం అవుతుంది ఇప్పటికీ స్టిల్. కానీ ఒక్క బస్సు కూడా ఇక్కడ ఇంకా ఈ ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో ప్లాట్ఫామ్ వద్ద రన్ అయినటువంటి పరిస్థితి లేదని చెప్తున్నారు ఆయన. ఉదయం నుంచి ఇక్కడే కూర్చున్నాడు, ఎలా వెళ్దాం ఏంటి అనే విషయానికి సంబంధించి. కొంతమంది బీదర్కి వెళ్ళేటువంటి వారు ఉన్నారు, మా మధ్యప్రదేశ్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఉన్నారు. అంటే విజయవాడకి వెళ్ళి అటు నుంచి అటు వెళ్తారంట. బట్ అక్కడికి వెళ్ళేటువంటి వారు ఉన్నారు కాబట్టి చాలామంది పబ్లిక్ అందరు కూడా ఇక్కడ కొంతమంది తెలిసి వచ్చారు, కొంతమంది తెలియక వచ్చిన రావడం జరిగింది. వారితో మాట్లాడదాం. ఎక్కడికి వెళ్ళాలి?
కర్నూలు.
కర్నూలు.
ఇవాళ బంద్ ఉందని తెలియదా?
తెలుసు, అంటే ఓపెన్ చేస్తారేమో అని చెప్పేసి వచ్చామన్నమాట.
ఇంత ప్రభావం ఉంటుందని
అంటే మనకంటే ఏపీ బస్సెస్ ఉంటాయి కదా అని చెప్పేసి వచ్చాము.
వేరే స్టేట్ బస్సెస్.
ఆ!
ఎన్ని గంటలకు వచ్చారు?
ఇందాకే జస్ట్ మార్నింగ్ ఒకటి ఉండింది, అది బుక్ చేసుకుంటే క్యాన్సిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఏమన్నా వస్తాయేమో.
ప్రైవేట్ ట్రావెల్స్ కూడా ఏం నడవట్లేదు.
ప్రైవేట్ ట్రావెల్స్ కూడా లేదు, నేను ప్రైవేట్ అసలు ట్రై చేయలేదు. ఓన్లీ బస్సెస్కి ఏపీఎస్ఆర్టీసీ ట్రై చేశాను. అది పొద్దున బుక్ అయింది, బట్ మళ్ళీ అంటే బస్సు ఏదో ఫాల్ట్ ఉన్నట్టుంది, క్యాన్సిల్ చేశారు.
ఇప్పుడు ఏమంటున్నారు ఇక్కడ విచారణ కౌంటర్లు అడుగుతాను?
అదే అంటే వాళ్ళు కన్ఫర్మ్ ఏం చేయలేదు. సో మేము ఇంకా వేరే ఆల్టర్నేటివ్ ఏమైనా చూస్తూ ఉన్నాం.
ఒక్కరే వచ్చారు విజయవాడకి వెళ్ళేటువంటి పబ్లిక్. బ్రదర్ ఎక్కడికి వెళ్ళారు?
Can't understand language, no Telugu.
ఎక్కడ జాయేగా?
मैं इधर से नागपुर।
నాగ్పూర్ జాయా.
हाँ।
ఎప్పుడు వచ్చినారు? కబ్ సే ఆయారా?
हाँ, नहीं नहीं नहीं, मैं आया, मैं हूँ बैंगलोर में, जॉब बैंगलोर में करता हूँ। मुझे डायरेक्ट ट्रेन नहीं मिला, इसलिए यहाँ से वाया हैदराबाद जा रहा हूँ।
అతను వేరే స్టేట్కి వెళ్ళాల్సిన వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. బాబాయ్ ఎక్కడికి వెళ్ళాలి?
నల్లగొండ వెళ్ళాలి.
నల్లగొండ. ఎట్లా ఎప్పుడు వచ్చినారు ఇక్కడికి? ఎప్పుడు ఎప్పుడు వచ్చినారు ఇక్కడికి?
నేను నిన్న వచ్చిన
ఇక్కడ బస్ స్టాప్కి
బస్తా వేరే పని మీద పోయినా, బస్సు వస్తుంది.
పొద్దున వచ్చినారా? ఉదయం వచ్చినారా ఇక్కడికి? ఇక్కడికి అప్పటి నుంచి ఒక్క బస్సు రాలే.
ఉదయం వచ్చినాడు, రాలే.
ఏమంటున్నారు వాళ్ళని అడిగితే బస్సులు
బంద్ అంటుర్రు కదా సార్, మరి
మరి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే ఏమన్నా చెప్పినారా? మరి సాయంత్రం వరకు ఏమన్నా, మధ్యాహ్నం వరకు ఏమన్నా?
ఏమి చెప్తలేరు, ఏం లేదు.
వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అంటే చాలామంది ఇక్కడ సఫర్ అవుతుంది ఏంటంటే కొంత చాలామందికి బస్సులు బంద్ అనేటువంటి విషయం కూడా తెలియదంటూ కూడా చెప్తున్నారు. కొంతమంది ఏమో తెలిసినా కూడా ఇంత ప్రభావం ఉంటుందని చెప్పేసి మేము ఊహించలేదు, అందుకనే అంటే కొన్ని నడుస్తాయి కావచ్చు, మొత్తం కాకపోయినా అని చెప్పేసి అనుకున్నామంటూ కూడా చెప్తున్నారు. అందుకనే ఇంత ప్రభావం ఉంటుందని చెప్పేసి మేము అనుకోలేదని కూడా చెప్తున్నారు. కొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం.
విజయవాడ.
విజయవాడ ఎప్పుడు వచ్చినారు ఇక్కడికి?
Morning five.
Morning five. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారా? ఒక్క బస్సు కూడా రాలే. ఏమన్నారు వీళ్ళని అడిగితే ఆర్టీసీ?
Evening five six అయిద్ది అంటున్నారు, చూడాలి.
అప్పటి వరకు వెయిట్ చేస్తారా?
వేరే ప్రైవేట్ బస్సులు చూడాలి. క్యాబ్లు ఏమో పదివేలు అడుగుతున్నారు. ఇంకా వెళ్ళాలి, రిటర్న్ వెళ్ళిపోవడమే.
మీరేమో అక్కడ విజయవాడ.
నాతో పాటు.
విజయవాడ వెళ్ళాలి. పిల్లలతో వచ్చాం, ఎనిమిది మంది వచ్చాం.
అచ్చా,
అది పిల్లలు వీళ్ళందరూ మొత్తం మేమే. పొద్దున్న వచ్చాం, నాలుగింటికి వచ్చాం, ఒకటా కూర్చున్నాం. బస్సులు మరి వాళ్ళు వదులుతలేదు అసలు. ఎనిమిది వేలు పదివేలు అడుగుతున్నారు ట్యాబ్కి, కారుకి. ఎనిమిది వేలు పదివేలు ఎక్కడ తీసుకొస్తాం?
అంటే నిన్న
ట్రైన్లు బుక్ చేసాం కానీ అది క్యాన్సిల్ అయిపోయినాయి.
అచ్చా అచ్చా.
దానివల్ల బస్సు ఎక్కుదామని వచ్చాం. తీరా బస్ స్టాప్కి వచ్చాడు, బస్సు అయిపోయా, క్యాన్సిల్ అయిపోయినాయి.
అంటే నిన్నటి వరకు ఏం మీకు ఇంటిమేషన్ లేదా ఈరోజు బంద్ ఉంటుందని?
తెలియలేదు, చూడలేదు, మేము న్యూస్ చూడలేదు, అందుకని మాకు తెలియలేదు. పిల్లలు అంతా నీరసపడిపోయి ఉన్నారు. ఎప్పుడు అవుతుందో తెలియదు మరి. తొందరగా వదులుతారో వెళ్దామని చూస్తున్నాం.
ఫ్యామిలీ అంతా కూడా పిల్లలతో సహా వచ్చి ఇక్కడ తెలియదు, చాలామంది న్యూస్ ఫాలో అవ్వకపోవడం కారణంగా బంద్ ఉందన్న విషయం కూడా మాకు తెలియదు అంటూ కూడా చెప్తున్నారు. ఆ కారణంగానే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి దృశ్యాలు కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. పిల్లలతో సహా ఫ్యామిలీ మెంబర్స్, మహిళలు అందరూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి దృశ్యాలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. కొంతమంది తెలిసినా కూడా సరే ఇంత ప్రభావం ఉండదు, కొన్ని నడుస్తాయి కావచ్చు బస్సులు అని చెప్పేసి అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వెళ్ళినటువంటి వారందరూ వేరే వేరే జిల్లాలకి, వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళాల్సిన వారందరూ కూడా ఉన్నారు. వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఇక్కడే పూర్తిగా ఎప్పుడు బస్సులు వస్తాయి ఏంటనేటువంటి దానికి సంబంధించి కూడా. ఎక్కడికి వెళ్ళాలి మేడం?
కర్నూలెళ్ళాలి.
కర్నూలు. ఎన్ని గంటలకు వచ్చారు?
హ్మ్. Six thirty.
Morning six thirty.
హ్మ్.
ఒక్క బస్సు కూడా పోవట్లేదు.
ఒక్క బస్సు కూడా వెళ్ళలేదు.
ఏమన్నారు వాళ్ళని అడిగారా? విచారణ అధికారులు వాళ్ళు అడిగారా?
అడిగాము. వాళ్ళ నుంచి కన్ఫర్మేషన్ తీసుకోండి అని అంటున్నారు వాళ్ళు. వాళ్ళు చెప్తేనే కదా మేము కన్ఫర్మేషన్ ఇచ్చేది అనంటున్నారు.
ఎవరు వాళ్ళంటే?
అక్కడ ధర్నా చేస్తు ధర్నా చేస్తున్నారు కదా వాళ్ళు.
ధర్నా ధర్నా చేస్తారు. అంటే మీకు తెలీదా నిన్న ఈరోజు తెలంగాణ బంద్ ఉంటుంది అని చెప్పి?
యాక్చువల్లీ వేటి న్యూస్‌లో చూసాము. కానీ మళ్ళీ ఇంత మార్నింగే అంటే స్ మాకు సెవెన్‌కే ఉంటుంది స్టార్ట్. ఇంత మార్నింగే అంత జ ఇదిగా పెడతారని అనుకోలేదనమాట. అది కాక మాకు స్ అక్కడి నుంచి మళ్ళీ ఒక two hours journey. మామూలు మొత్తం eight hours, nine hours journey ఉంటుంది. ఇప్పుడే మళ్ళీ ట్వెల్వ్, ట్వెల్వ్, వన్‌కి వదిలినా మేము వెళ్ళేసరికి నైన్, టెన్ అవుతది. సో, మోర్ దెన్ సఫర్ ఇట్లా ఆర్టీసీ దగ్గర <smacks lips> ధర్నాలంటే ఎక్కడైనా వేరే దగ్గర చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఫెస్టివల్ ఉంది.
ఇప్పుడు మరి ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటున్నారు బస్సు?
మేబీ వాళ్ళు ఇక్కడ వాటర్ తీసుకోవడానికొచ్చారు ధర్నా చేసేవాళ్ళు. వాళ్ళు రెండు అవుతుందని చెప్పారు.
మధ్యాహ్నం టూ తర్వాత. అది పూర్తిగా ఇక్కడ అనౌన్స్మెంట్ కూడా అనౌన్స్మెంట్ కూడా వినపడుతుంది. కాసేపటి క్రితం వరకు అనౌన్స్మెంట్ ఇచ్చారు వాళ్ళు, బస్ ఇవాళ తెలంగాణ బంద్ ఉంది, బస్సులు నడవని చెప్పేసి. ఎక్కడికి వెళ్ళాలమ్మా? ఎక్కడికి వెళ్ళాలి?
వనపర్తి.
వనపర్తి. ఎన్ని గంటలకు వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
ఇప్పుడే వచ్చాము, గంట సేపు అయింది.
ఏమైనా బస్సులు కదులుతున్నాయా? ఏమంటున్నారు వాళ్ళు? అడిగారా ఎప్పుడు స్టార్ట్ అవుతాయని?
అడగలే.
ఎట్లా మరి ఒకరే వచ్చారా?
లేదు, చాలా మంది వచ్చారు.
ఫ్యామిలీ వచ్చారా? అదే పూర్తిగా చాలామంది ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఉన్నారు, సింగిల్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ రకంగా ఇంత ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి అనుకోలేదు. బస్సులు ఇంత మొత్తం బంద్ కాకుండా ఇంత ఇంత భారీ ఎత్తున బంద్ ఉంటాయని చెప్పేసి మేము కూడా ఊహించలేదని కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా చాలామంది పబ్లిక్ అయితే వివిధ ప్రాంతాలకు వెళ్ళవలసిన వారు ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో మొత్తం బస్ స్టాండ్లో మొత్తం కూర్చున్నటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. బట్ ఎక్కడైతే ఈ ప్లాట్ఫామ్స్ ఉన్నాయో ఒక్క బస్సు కూడా ఎక్కడైతే నిలవలేదు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా ఇంకా కొనసాగుతుంది సంపూర్ణ బంద్. ఆఫ్టర్ ఆఫ్టర్నూన్ తర్వాత ఏమన్నా ఈ బంద్ ప్రభావం కొంచెం తగ్గుతుందా లేదా అని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు అందరూ వెయిట్ చేస్తున్నారు.